Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చేసే వాళ్ళందరూ బాగుండాలని నేనైతే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా అబ్బాయికి లంచ్ బాక్సెస్ కోసమని ఆనియన్స్ రైస్ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు విజయనగరం వెళ్ళ వెళ్ళవలసిన అవసరం వచ్చింది, ఫోన్ వచ్చింది. అందుకోసమే హడావిడిగా ఆనియన్ రైస్ అనేది చేస్తున్నాను అప్పటికప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ముందైతే మటు ఉప్పు అన్నీ వేసి ఆనియన్స్ అంతా వేసుకున్న తర్వాత రైస్ కూడా ఇప్పుడు వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు నేను హడావిడిగా వెళ్ళాలి కనుక మా అబ్బాయికి హడావిడిగా చేసే లంచ్ బాక్సెస్ ఇది. చూడండి, లంచ్ బాక్సెస్ ఎలా ఉందో మా అబ్బాయికి. అలాగే రైస్ అంతా అయిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే రైస్ వేసుకున్నాను. రైస్ వేసి ఒకసారి కలుపుకోవడం అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇంకా కలుపుతున్నాను. ఇదంతా కలుపుకోవడం అయిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఈ బ్లాగ్ ఈ వీడియోస్ బ్లాగ్స్ అనేది నచ్చుతున్నాయో లేదో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆనియన్స్ రైస్ అయితే అయిపోయింది. చూడండి, మీకు దగ్గరకు వచ్చి చూపిస్తాను. చూడండి ఎలా ఉందనేది చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఆనియన్స్ రైస్ మీకు నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, అలాగే ఆనియన్స్ రైస్ అయిపోయింది, మీకు బాయ్ కూడా చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.